హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కుల్ఫీ అనేది ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది సింపుల్గా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. కస్టర్డ్ పౌడర్తో ఇంట్లోనే కుల్ఫీ అనేది ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. కస్టర్డ్ పౌడర్ని కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఆ వీడియో కూడా మీకు బయోలో ఇస్తాను, చూసేయండి. అలాగే మనకి సమ్మర్ వచ్చిందంటే చాలు ఐస్లని, ఐస్ క్రీమ్స్ అని చాలా రకాలు తింటుంటాం కదా. కానీ ఇప్పుడు బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఇలాగా కుల్ఫీ అనేది రెడీ చేసేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా ఆ వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ కుల్ఫీ అయితే చాలా రుచిగా ఉంది. మనం బయట తినే కుల్ఫీ అంటే కూడా ఇది చాలా రుచిగా ఉంది. ఎప్పుడు కుల్ఫీ చేసుకోవాలన్నా కానీ ఇలాగే ట్రై చేస్తారు, అంత బాగుందనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని, మందంగా ఉన్న బౌల్ తీసుకోండి, ఎందుకంటే పాలు అనేవి అడుగంటుకోకుండా ఉంటాయి. ఈ బౌల్లో పాలు పోసేసి నేనైతే 1 లీటర్ వరకు తీసుకున్నాను. మీరు అర లీటర్ పాలల్లో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పాలు పొయ్యి మీద పెట్టేసి అవి కాగే లోపల నేను 2 ప్యాకెట్ల వరకు ఇలా పాల పౌడర్ తీసుకున్నాను. వాటిని పక్కన పెట్టేసుకొని, ఇది వచ్చేసి నేను కస్టర్డ్ పౌడర్ అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను ఈ పౌడర్ వచ్చేసి. ఈ పౌడర్ని నేను 2 టీ స్పూన్ల వరకు తీసుకున్నాను. ఈ పౌడర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు వీడియో అనేది బయోలో పెడతాను, చూసేయండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకొని ఎక్కడ గడ్డలు కానీ ఉండలు కానీ లేకోకుండా మొత్తం కూడా ఇలా కలపండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఈ మిల్క్ని వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి పాలు అనేవి ఇలా లైట్గా కాగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా మరగనవసరం లేదు. ఈ పాలల్లో షుగర్ వచ్చేసి నేను 1 కప్పు వరకు తీసుకున్నాను. అదే మీకు క్వాంటిటీగా కొలతల్లో చెప్పాలి అంటే 150 గ్రామ్స్ వరకు నేను షుగర్ అనేది తీసుకున్నాను లీటర్ పాలకు వచ్చేసి. ఈ పాలని ఇలా కాస్తూ చుట్టూ వచ్చిన మేగడిని ఇలా కలుపుతూ మరగనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాలని ఇందులో కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ మొత్తం కూడా బాగా కలిపేయండి. నేను ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదండి. కస్టర్డ్ పౌడర్లో మనకు ఉన్న కలర్ అనేది ఈ పాలకు సరిపోతుంది. ఇందులో మనం ముందుగా తీసుకున్న మిల్క్ పౌడర్ ఉంది కదండి, ఆ మిల్క్ పౌడర్ని ఇందులో యాడ్ చేసేయండి. ఒకవేళ మీకు మిల్క్ పౌడర్ అనేది దొరకకపోతే మీరు బాదం పప్పుని మిక్సీ పట్టైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ మొత్తం కూడా ఎక్కడ గడ్డలు లేకుండా మొత్తం కూడా ఇలా కలిసేటట్టు కలిపేయండి. ఇలా కలిపేసి చుట్టూ వచ్చే మీగడిని ఇందులో కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఈ పాలనేవి మనకి చిక్కబడతాయండి. చూసారుగా ఎలా తెరులుతున్నాయో, చిక్కబడి ఇలా తెరలాలన్నమాట. ఇలా తెరులుతున్నప్పుడు ఈ పాల మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని ఇందులోనే జీడిపప్పు వచ్చేసి నేను ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నాను. మనకి కుల్ఫీ తినేటప్పుడు అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ముక్కలు అనేవి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం చిక్కబడినాయి కదా పాలు అనేవి. ఇప్పుడు వీటిని దింపేసి చల్లారనిద్దాం. కుల్ఫీ చేయాలంటే మనకి కుల్ఫీ మోల్స్, పైన సిల్వర్ కవరు ఇవేమీ అవసరం లేదండి. ఇలా మట్టి కప్పులైనా పర్వాలేదు, లేదా స్టీల్ గ్లాసులైనా పర్వాలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మీకు కుల్ఫీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చల్లారిన ఈ మిశ్రమాన్ని ఇలా గ్లాసుల్లో మొత్తం అన్నిటిలోనూ వేసేసి, మన దగ్గర కవర్లు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కవర్లు, ఆ కవర్స్ తీసి మనం తీసుకున్న గ్లాసు నుంచి వెడల్పుగా కట్ చేసుకొని పైన మొత్తంలో ఒక బ్యాండ్ అనేది ఇలా రబ్బర్ బ్యాండ్ కవర్ చేసిన తర్వాత మొత్తం గ్లాసు అన్నిటిని కూడా ఇలాగే కవర్ ఇలా చేసేసి ఇప్పుడు వీటిపైన హోల్ అనేది చేయాలి కదండి మనం స్టిక్ పెట్టడానికి. ఇలా గ్యాస్ వెలిగించుకొని ఒక చాకు తీసుకొని ఆ చాకులో చిన్న హోల్ అనేది ఇలా పెట్టండి. ఇలా హీట్ అనేది చూపిస్తే చాలండి, చక్కగా మనకి హోల్ అనేది వచ్చేస్తుంది. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ని ఇందులో పెట్టారు. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేనైతే ఈ స్టిక్స్ వచ్చేసి ఒక 5 తీసుకున్నాను. 5 గ్లాసుల వరకు కూడా ఈ 5 స్టిక్స్ని కూడా ఇప్పుడు ఇందులో పెట్టేస్తాను. ఇలా పెట్టేయండి, మొత్తం అన్నిటినీ కూడా ఇలా కవర్ చేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్ తీసి నేను ఈ ఐస్ క్రీమ్ కప్స్ అన్నిటినీ కూడా ఇందులో పెట్టేసాను అనమాట. గ్లాసులు అన్నిటినీ ఇలా పెట్టేసి హైలో పెట్టేసి 8 గంటల సేపు అలా వదిలేయండి. అలా వదిలేసారంటే మనకి ఇవి చక్కగా గడ్డగట్టి ఐస్ క్రీమ్స్ అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, మీకు ఒకటి తీసి చూపిస్తాను నేను. ఇలా స్లోగా ఓపెన్ అనేది చేయండి. ఎక్కువ సార్లు కంగారు పడి పైన స్టిక్ అనేది లాగేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇదిగోండి, గ్లాసును పట్టుకొని ఇలా 2-3 సార్లు తిప్పారంటే మనకి కుల్ఫీ అనేది చక్కగా గ్లాసులో నుంచి ఇలా బయటకు వస్తుందన్నమాట. ఇలా వచ్చిన కుల్ఫీని ఒక బౌల్లోకి తీసుకోండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో కుల్ఫీ అనేది, చాలా నీట్గా ఎక్కడ కరిగిపోకుండా ఊడిపోకుండా మనకి చాలా బాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ ఎదురు చూసే పని లేకుండా ఐసుల కోసం, కుల్ఫీల కోసం ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే తీసానండి. వీటన్నిటిని కూడా ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకున్నాను. రుచి అయితే అసలు వేరే లెవెల్ అనే చెప్పాలి, అంత రుచిగా ఉంది. మీరు ఒక్కసారి తిన్నారంటే ఈ సమ్మర్ మొత్తం కూడా మీరు ఇంట్లోనే ఇలా కుల్ఫీ అనేది చేసుకుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే కస్టర్డ్ పౌడర్ వీడియోని కూడా నేను కింద లింక్ అనేది ఇస్తానండి. మీరు కస్టర్డ్ పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఆ వీడియోని క్లిక్ చేసి చూడండి, మీకు వీడియో అనేది వచ్చేస్తుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే కొత్త రెసిపీస్ కోసం ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.